1812, 1824, 1836, 1848, 1860, 1872, 1884, 1896, 1908, 1920, 1932, 1944, 1956, 1968, 1980, 1992, 2004, 2016, 2028, 2040, 2052, 2064, 2076, 2088, 2100, 2112, 2124, 2136. ఈ సంవత్సరంలో పుట్టిన వారు అందరూ కోతి నామ సంవత్సరం వారు. అంటే కోతి లాంటి బుద్ధులు ఉంటాయి. వీరికి ఆశ్చర్యకరమైన తెలివితేటలు, అధిక తెలివితేటలు, ఏ పనైనా చేయగలనని ఒక సహజ గుణం. ఎన్ని చిక్కులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా వాటికి పరిష్కారం చేయగలనని నమ్మకం. వీరు ఎవరికి తల వంచరు. వీరు ఎవరినైనా అట్టే ఆకర్షిస్తారు. లౌకిక జ్ఞానం ఎక్కువ, జ్ఞాపక శక్తి ఎక్కువ. వీరు లెక్కలు బాగా చేస్తారు. ఇవతల వాళ్ళని తెకమక పెడతారు. అయితే శాంతంగా ఉంటారు. ఇతరుల్ని వీళ్ళు ఎంతో ప్రేమతో మాట్లాడి వాళ్ళ ప్రేమను పొందుతారు. వీళ్ళు ప్రేమలో ఫెయిల్ అవుతారు. వీళ్ళకి ఒకటే భార్య ఉంటుంది. వీళ్ళల్లో ఏంటంటే ముఖ్యమైనది, వీరు ఏదైనా ఒక మాట అంటే ఆ మాటకి కట్టుబడి ఉండడం వీళ్ళ యొక్క లక్ష్యం. నమస్తే, నా పేరు అంశ. నా ఛానల్ పేరు Ram Padma Rekalu. Subscribe చేయండి. Thank you.